ఆడ ఆన్ చేస్తే అందులో పడుతుంది.
నువ్వు కానీ.
అలా పడుతుంది. పడుతుంది, ఆన్ చేసిండు. చేయాలనా స్టార్ట్? ఎవరు రాలే?
ముహూర్తం చూద్దామా? కొబ్బరికాయ కొడదామా?
ఎవరు రాలేరా? Hi friends, welcome to Bhavani Sree Collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 3 piece sets, fancy మోడల్లో 3 piece sets, fancy model. Fancy మోడల్లో 3 పీస్ సెట్స్, పీచ్ గ్రీన్ కలర్లో ఈ కలెక్షన్ ఉంది. Peach green colour, peach green colour. నెక్కి వచ్చేసి చెమ్కీ వర్క్ వస్తుందండి. ఇట్లా దగ్గరికి పెట్టాలి. ఇది క్లారిటీగా కనబడుతుంది. నెక్కి వచ్చేసి చెమ్కీ వర్క్ వస్తుంది ఎంబ్రాయిడరీ తోటి. చాలా బాగుంటుంది ఈ కలెక్షన్. ఫ్యాన్సీలో 3 piece sets, 600 free shipping, 600 free shipping. Size వచ్చేసి ఎక్సెల్ అండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్, ఎక్సెల్. ఎవరైనా కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
Free delivery.
600 free shipping.
No COD.
No COD option అండి. Online payment only. Live తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు. లైవ్లో బుక్ చేసుకోకపోతే లైవ్ తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు. ఎవరు రాలేదు? జీరోనా? ఆడ ఆన్ చేయమన్నాను. ఏయ్ నాని, ఫోన్. ఫోన్.
600 free shipping. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇచ్చిరా నువ్వు ఇటు జరుగు, ఇది జరుగు. వైట్ కలర్, వైట్ ఇందులోనే ఇంకో పీస్
నువ్వు ఇటు జరుగు, ఇది జరుగు.
వైట్.
White colour, white.
ఇదేంటిది?
గ్రీన్ కావచ్చు.
English colours, English colours. Green colour, ఇది
ఎందుకు ఆటలాడుతున్నావు?
ఆరెంజ్ కలర్. దసరా ఆఫర్ కింద పెట్టేసామండి. 600 free shipping, 600 free shipping. COD option లేదు, ఆన్లైన్ పేమెంట్. ఎవరైనా కావాలంటే కింద కామెంట్ చేయండి. XL size, size వచ్చేసి XL, size వచ్చేసి XL.
ఎందుకు ఆటలాడుతున్నావు?
ఇచ్చేసేయాలి. సైజ్ వచ్చేసి XL. ఎవరు రాలే? అది తీసుకుంటా పెడితే అందులో వస్తుంది. ఇది తీసేయాలి, తీసేసాడు.
ఒక్కరు కూడా లేరా? ఒక్క ఒక్క ఉందా?
ఇంకా లైక్ కొట్టినారు. ఒకరు లైక్ కొట్టినారు.
లైక్ కొట్టిర్రా?
ఎవరో తెలియదు మరి.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జరుగుతుందా కొద్దిగా? కొద్దిగా జరుగు, గిటు జరుగు. ఒక్కోళ్ళకి ఒక్కోళ్ళు ఇవ్వబోయే వరకు తక్కువ వచ్చింది. ఏం చేస్తావు? ఒక అరగంట నుంచి ఇవ్వద్దామా? Hi friends, welcome to Bhavani Sree Collections. ఇప్పుడు కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్స్ అండి. ఫ్యాన్సీ మోడల్లో ఉన్నాయి 3 piece sets, festival collection. 600 free shipping అండి. 600 free shipping. ఇవ్వరా? అటండి. ఇవ్వ. అనుకుంటావా?
లైవ్ తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చండి. ఎవరైనా కావాలంటే ఈ వాట్సాప్ నెంబర్కి లైవ్ అయిపోయినాక తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు. ఎవ్వరు లేరు, బంద్ చేద్దాం. వాచ్ అవర్స్
లైవ్ వాచ్ అవర్స్ పెరుగు.
అయినా ఎందుకు వస్తలేరు? ఇది ఇంకొక కలెక్షన్, 3 పీస్ సెట్స్. 3 పీస్ సెట్స్లోనే ఇంకో కలెక్షన్. ఇది ఇంకొక కలెక్షన్, ఎక్సెల్ సైజ్. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి. XL size,
Blue, sky blue.
Blue, sky blue అండి, స్కై బ్లూ. ఇది వచ్చేసి బాటమ్ చున్నీ, బాటమ్ అండి, ఇది చున్నీ. 550 free shipping, 550 free shipping, 550 free shipping, 550 అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరు రాలే? Likes. 550 free shipping, 550 free shipping అండి. ఎవరైనా నచ్చితే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఫోటోలు 550 ఫ్రీ షిప్పింగ్. ఎవరు రాలేదా? ఎవరు? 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 వాట్సాప్ చెప్తున్నా, చెప్పాలో చెప్తున్నా.
స్టేటస్.
550 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్ తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది కూడా నెక్ దగ్గర డిజైన్ ఉందండి. నెక్ దగ్గర చెమ్కీ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడరీ తోటి చెమ్కీ వర్క్, ఎంబ్రాయిడరీ తోటి చెమ్కీ వర్క్. కాస్ట్ వచ్చేసి చాలా చాలా తక్కువ, 550. 550కి 3 పీస్ సెట్స్ రావండి. ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఈ వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి పంపించండి మీకు నచ్చినది ఏదైనా. ఎవరు ఒక్కరు. సైజ్ వచ్చేసి ఎక్సెల్, సైజ్ వచ్చేసి ఎక్సెల్, సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండి. Double XL,
అందులో కలర్స్ చెప్పు.
డబల్ XL. ఇంకా ఎవరు అసలు నోట్లో?
Hi friends, welcome to Bhavani Sree Collections. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్స్ అండి. 3 పీస్ సెట్స్ ఫ్యాన్సీలో 3 piece sets. Sky blue colour అండి. Sky blue, sky blue colour. 550 free shipping, 550 free shipping. ఈ సైజ్ వచ్చేసి XXL అండి. XXL, XXL 3 piece sets. ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ చున్నీ మంచి చెంకి వర్క్తో ఉంది. చున్నీ చెంకి వర్క్ వచ్చింది. అలాగే నెక్ దగ్గర కూడా చెంకి వర్క్ ఉంటుంది.
నేను అన్నీ చేస్తా.
నెక్ దగ్గర కూడా చెంకి work. 600 free shipping, 600 free shipping. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.
ఎవరైనా నచ్చితే ఈ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పంపించండి. 600 free shipping. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇది మంచి కాటన్ మోడల్లో ఉందండి. కాటన్ క్లాత్, కాటన్ క్లాత్, కాటన్లో ఇంత తక్కువ రేటుకి దొరకది. 600 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. 600 free shipping. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి blue colour, navy blue కదా, నావీ బ్లూ కలర్. నెక్ దగ్గర డిజైన్ సూపర్గా ఉందండి, చెమ్కీ వర్క్తో, చెమ్కీ వర్క్తో సూపర్గా. సైజ్ వచ్చేసి XXL, XXL size వచ్చేసి XXL size వచ్చేసి XXL. Live చూస్తున్నట్టయితే ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి వచ్చేసి బ్లాక్, బ్లాక్, బ్లాక్ కలర్. Cloth చాలా బాగుంటుంది, క్లాత్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఏమైంది? ఎవరు లేరు. ఎన్ని నిమిషాలు?
22 నిమిషాలు.
తీయాలా?